నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం కాసిపేట సెంటర్లో bjp నేతల సంబరాలు అంబరాన్ని తాకాయి. భారత ప్రధాని నరేంద్ర మోడీ ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడంతో వెంకటగిరిలో bjp మాజీ అసెంబ్లీ కన్వీనర్ టిటి మనీ ఆధ్వర్యంలో టపాకాయలు కాల్చి స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి బాలాయపల్లి మండలం మాజీ అధ్యక్షుడు గోపాల్ నాయుడు, డక్కిలి మండలం అధ్యక్షుడు శివరాజా, ఎస్సీసెల్ కోటి, యూత్ లీడర్ చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే. ఈరోజు చాలా గొప్ప శుభదినం. ఏంటంటే ఒక సామాన్యమైన కుటుంబంలో జన్మించిన శ్రీ నరేంద్ర మోడీ గారు 1960 సంవత్సరం తర్వాత మొట్టమొదటిసారిగా 3 సార్లు వరుసగా ప్రధానమంత్రిగా ఈరోజు నిన్న ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. గతంలో 1965కు ముందు ఒక ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ మాత్రమే ప్రధానమంత్రిగా 3 సార్లు ఉన్నాడు. అయితే ఆ రోజు ప్రతిపక్షమే లేని కాలంలో ఆయన ప్రతిపక్షంగా లేకుండా ఏకపక్షంగానే ఆయన అధ్యక్షుడయ్యారు. మూడు సంవత్సరాలు ఆయనే ప్రధానమంత్రిగా ఉన్నాడు. కానీ ఈరోజు 100 ప్రతిపక్షాల మధ్య 2 సార్లు సొంతంగా బీజేపీయే సొంత ప్రభుత్వం ఏర్పాటు చేసి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. మూడోసారి కూటమి వల్ల ఎన్డీఏ ప్రభుత్వం పరంగా ప్రధానమంత్రి అయ్యారు. కనుక ఇది చాలా గొప్ప విషయం. ఒక సామాన్యమైన వ్యక్తి అనేవాడు ఈరోజు భారత ప్రధానిగా మూడోసార్లు రావడం అంటే ఇది భారతదేశ చరిత్రలో చాలా గొప్ప దినం. కనుక భారతీయులందరూ గర్వించదగ్గ ఇది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా శ్రీ నరేంద్ర మోడీ గారు ఇలాంటి విజయాలు ఎన్నో సాధించాలని మనసారా కోరుకుంటున్నాం. జై భారత్! భారత్ మాతా కే! భారత్ మాతా కే! భారత్ మాతా కే! భారత్ మాతా కే!
మనకు కాదు.